హాయ్ అండి, నమస్తే. పొట్లకాయ పాలు కర్రీ అండి. నేను చూపించే ఈ విధంగా కనుక చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. తినని వారు సైతం కూడా చక్కగా తింటారు. ఈ పొట్లకాయలు మా పెరట్లో పండాయి ఫ్రెండ్స్. ఇవి చిన్న సైజు పొట్లకాయలు. పొట్లకాయలు అయితే మామూలుగా పొడవుగా ఉంటాయి కదా, ఇవి చిన్న సైజు అన్నమాట, పొట్టిగా ఉంటాయి ఈ పొట్లకాయలు. ఈ పొట్లకాయలు తీసుకొని పైన తొక్క మొత్తం పీలర్తో తీసేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న ముక్కలుగా కోసుకోవాలి. మధ్యన కోసుకొని లోపల ఉన్నదంతా కూడా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. ఇలా అన్ని పొట్లకాయలని కూడా చిన్న ముక్కలుగా కోసుకొని వాటర్లో వాష్ చేసేసుకోవాలి ఒక రెండు మూడు సార్లు. ఎందుకో తెలీదు, చాలామంది పొట్లకాయని ఇష్టపడరు. ఈ కర్రీని వండేలా వండితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి నేను చూపించే విధంగా ట్రై చేయండి. ఇలా కడిగిన పొట్లకాయ ముక్కలన్నింటినీ కూడా ఒక పెద్ద బౌల్లోకి తీసుకొని ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ సాల్టు, అలాగే వన్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. పసుపు వేసిన తర్వాత రెండింటిని బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచి ఇలా పిండి మొత్తం ఆ నీరుని మొత్తం తీసేయాలి. ఇలా పిండితే నీరు మొత్తం వచ్చేస్తుంది ఫ్రెండ్స్. పురటాలకు వండేటప్పుడు మనం బీరకాయ కర్రీని ఎలా అయితే చేస్తామో అలానే చేసుకోవాలి. ఇది ఇలా పిండేసిన తర్వాత ఈ నీళ్ళు పనికిరావండి, పారబోసేసుకుంటాం. ఇంకా ఇప్పుడైతే స్టవ్ మీద పెనం పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ముందుగా వెల్లుల్లిపాయలు, అలాగే వన్ స్పూన్ పచ్చెనగపప్పు, అర స్పూన్ ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడైతే వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా వేగిన తర్వాత ఈ పొట్లకాయ ముక్కలన్నింటినీ కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈ ముక్కలన్నీ కూడా మాడిపోకుండా మూత పెట్టి మగ్గనిస్తే చాలా సాఫ్ట్గా అయిపోతాయి ఫ్రెండ్స్. ఇలా బాగా సాఫ్ట్గా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ కారం, అలాగే వన్ స్పూన్ జీరా పౌడర్, ఈ రెండు వేసుకొని బాగా వేపుకోవాలి. ఈ మసాలాల్లో బాగా వేగిన తర్వాత నీళ్ళకు బదులుగా ఒక కప్పు పాలు వేసుకోవాలి. పాలు వేసి బాగా ఉడికించుకోవాలి. బాగా ఉడికిస్తే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది ఫ్రెండ్స్. ఈ కర్రీని ఇష్టపడిన వాళ్ళు సైతం చిన్న పిల్లలతో సహా అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా కనుక మనం చేసి పెడితే.
ఈ పాలన్నీ ఎగిరి దగ్గర పడేంత వరకు కూడా బాగా ఉడకనివ్వాలండి ఈ కర్రీని మొత్తం. అడుగు పట్టనివ్వకుండా చాలా జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి. ఇందాక ముక్కలు కడిగేటప్పుడు మనం సాల్ట్ వేసాం కదా, ఒకవేళ సరిపోకపోతే కనుక కొంచెం సాల్ట్ వేసుకోవాలి ఈ కర్రీ ఉడుకుతున్నప్పుడు. ఆల్మోస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. వేడి వేడి పొట్లకాయ కర్రీ, పొట్లకాయ పాలు కర్రీ. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.